ఈరోజు శాసనమండలి సభ్యురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులో వారి బెయిల్ పిటిషన్ మీద విచారణ కొనసాగింది. దాదాపు గంటన్నర సేపు విచారణ అనంతరం కవిత గారికి బెయిల్ ఇవ్వడం సమంజసం, న్యాయం అని చెప్పి భావించి జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ గారి బెంచి శ్రీమతి కవిత గారికి బెయిల్ ఇచ్చినటువంటి విషయాన్ని మేము స్వాగతిస్తున్నాం. సరే, ఈ కేసు పూర్వాపరాలు కనుక మనం పరిశీలించినట్లయితే మార్చి పదహారున వారిని జ్యుడిషియల్ కస్టడీకి తీసుకోవడం జరిగింది. అంతకుముందు అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ సరైనటువంటి ఆధారం లేనటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఈడీ, సిబిఐ కేసులు ఆమెను ఈ విధంగా పెట్టలేనటువంటి పరిస్థితిలో ఉండి ఎట్టకేలకు ఏదైనా రాజకీయ దురుద్దేశంతో, కక్ష సాధింపు చర్యలతోటి ఆధారాలు లేనటువంటి కేసును పెట్టి సుమారు దాదాపు నూట అరవై రోజులు పైగా వారిని జ్యుడిషియల్ కస్టడీలో ఉంచడం అనేటువంటిది యావత్ తెలంగాణ సమాజంతో పాటు భారతదేశ వ్యాప్తంగా గమనిస్తున్నారు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి ఈడీ, సిబిఐ సంస్థల్ని ఉపయోగించుకుంటూ రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతుందనేటువంటిది యావత్ భారతదేశం అంతటా చర్చ జరుగుతున్నటువంటి విషయం. బెదిరింపులకు పాల్పడుతూ సొంత పార్టీలోకి వాళ్ళని ఆహ్వానించి వాళ్ళతోటి కలిసి వాళ్ళ పార్టీలో కొనసాగటానికి వారు చేసినటువంటి ప్రయత్నాలు కూడా దేశవ్యాప్తంగా గమనిస్తున్నారు. ఎట్టకేలకు ఈరోజు కోర్టు ప్రొసీడింగ్స్ కనుక గమనిస్తే, as per the arguments placed by the E D and C B I and their respective respected counsels, నాకు తెలిసి there is no direct evidence to show that the involvement of Kavitha in Delhi liquor scam. Single పై కూడా ట్రాన్సాక్షన్ జరిగినట్టు ఆమె దగ్గర ఏం లేదని చెప్పి సీనియర్ అడ్వకేట్ రోహిత్ ముగ్ది గారు ఆర్గ్యుమెంట్ చేసిన క్రమంలో వాళ్ళ తరపునటువంటి అడ్వకేట్స్ దగ్గర వాళ్ళ దగ్గర సరైనటువంటి సమాధానం లేదు. సరే, పూర్వాపరాలు పరిశీలించి ఆమెకు బెయిల్ రావటం న్యాయం, సమంజసం, కేసులో ఏం లేదు అని చెప్పి భావించిన తర్వాతనే వారికి బెయిల్ ఇవ్వటం అనేటువంటి జరిగింది. నా వ్యక్తిగత అభిప్రాయం, బీయింగ్ ఏ అడ్వకేట్, నాకు తెలిసి ఎలాంటి ఆధారాలు దీంట్లో లేవు. తప్పకుండా after completion of final trial నూటి నూరు పాళ్ళు నిర్దోషిగా ఆమె బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది కేంద్ర ప్రభుత్వానికి చెంపపెట్టు కూడా అవుతుంది అనేటువంటిది మీ ద్వారా తెలియజేస్తుంది.